A P Koushalam skill test నిన్నటి నుంచే ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయినాయి అనమాట. సో చాలామంది ఎగ్జామ్కి అయితే అటెండ్ అయ్యారు, ఎగ్జామ్స్ రాసొచ్చారు. సో నేను చెప్పిన టాపిక్స్ పైన క్వశ్చన్స్ అయితే వచ్చినాయి అనమాట. సో రీజనింగ్ అండ్ యాప్టిట్యూడ్, అలాగే సైకోమెట్రిక్, అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్, లాస్ట్ ఫిఫ్టీ మినిట్స్లో కమ్యూనికేషన్ స్కిల్స్, అలాగే టెక్నికల్కి సంబంధించిన క్వశ్చన్స్ అన్నీ కూడా మనం చెప్పుకున్నవే. అంటే ఆ టాపిక్స్ మీద క్వశ్చన్స్ అయితే వచ్చినాయి అనమాట. అవే క్వశ్చన్స్ కాదు, ఆ టాపిక్స్ మీద క్వశ్చన్స్ అయితే వచ్చినాయి అనమాట. సో అందులో మనకి ఒక టాపిక్ పై క్వశ్చన్స్ అయితే అడుగుతున్నాడండి ఎక్కువగా profit and loss అన్నమాట. అదైతే ఇంతకు ముందు అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయలేదన్నమాట. సో దాని మీద కూడా క్వశ్చన్స్ అయితే అడుగుతున్నాడండి. సో క్లియర్గా ఈరోజు ఈ వీడియోలో profit and loss అంటే ఏంటి, అసలు ఏమేమి ఫార్ములాస్ యూజ్ చేయాలి and A type of questions అడుగుతాడు, సో దానిపై ఈరోజు అయితే వీడియో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూస్తేనే ఈ profit and loss మీద కంపల్సరీ క్వశ్చన్ అయితే ఉంటుందన్నమాట. సో మిస్ అవ్వద్దు, స్కిప్ చేయకుండా చూడండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. అండ్ వీడియో చూసే ముందు ఒక రిక్వెస్ట్ అండి. సో చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదనమాట. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వల్లనే ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి రీచ్ అయ్యి హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అండ్ కొత్తగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. ఏంటో చూద్దాం. First of all profit. So ఈ టాపిక్ పై కంపల్సరీ క్వశ్చన్ అయితే ఉంటుందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. సో అసలు profit and loss మీద ఏమేం ఫార్ములాస్ ఉంటాయో ముందు చూద్దాం. ప్రాఫిట్ అండ్ లాస్లో మనకి కాస్ట్ ప్రైస్, సెల్లింగ్ ప్రైస్ అని అయితే ఉంటుందన్నమాట.
కాస్ట్ ప్రైస్ అంటే మనం కొన్నదాన్ని కాస్ట్ ప్రైస్ అంటారనమాట. సెల్లింగ్ ప్రైస్ అంటే వచ్చేసరికి మనం అమ్మడాన్ని సెల్లింగ్ ప్రైస్ అయితే అంటారనమాట. ఫర్ సపోజ్గా చెప్పాలంటే బల్క్లో మనం ఒక కొన్ని పెన్స్ తీసుకొచ్చాము అమ్మడానికి. ఈచ్ పెన్ వచ్చేసరికి టెన్ రూపీస్. అదే పెన్ని ట్వంటీ రూపీస్కి మనం సేల్ చేసాము. సో ఇలా సెల్లింగ్ ప్రైస్ అనమాట. సో ఇందులో మనకి ప్రాఫిట్ ఎంత వచ్చిందో, లాస్ ఎంత వచ్చిందో, సో వాటికి సంబంధించిన ఫార్ములాస్.
సో ఇందులో మనకి profit and loss అయితే ఉంటుందన్నమాట. సో ప్రాఫిట్కి ఫార్ములా వచ్చేసరికి selling price minus cost price అనమాట. So S P means selling price, అలాగే సిపి మీన్స్ కాస్ట్ ప్రైస్ అనమాట. ఒకవేళ లాస్ అని అడిగితే లాస్కి ఫార్ములా వచ్చేసరికి cost price minus selling price. అంటే మనం ఎంత కొనుక్కున్నాము, ఎంత అమ్మాము, సో చూసుకుంటే మనకి లాస్ అండ్ ప్రాఫిట్ అయితే వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ చూడండి, లాస్ పర్సెంట్ అని అడిగితే loss by cost price into hundred అనమాట. అండి ప్రాఫిట్ పర్సెంట్ అని అడిగితే profit by cost price into hundred అనమాట.
ఒకవేళ ఇక్కడ చూడండి, in case profit percent and cost price is given అని అడుగుతాడు. అంటే ప్రాఫిట్ పర్సంటేజ్ ఇచ్చేసి కాస్ట్ ప్రైస్ ఇచ్చేసి మనల్ని ఏం కనుక్కోమంటాడు, దానిపైన సెల్లింగ్ ప్రైస్. ఇలా profit percent and selling price ఇచ్చినప్పుడు ఫార్ములా చూడండి, hundred plus profit percent by hundred into cost price అనమాట. సో అది ఎప్పుడు కా ప్రాఫిట్ పర్సెంట్ అని ఇచ్చినప్పుడు ప్లస్ ప్రాఫిట్ పర్సెంట్ అని వస్తుంది. ఒకవేళ లాస్ పర్సెంట్ అని ఇచ్చేసాడు అనుకోండి క్వశ్చన్లో, hundred minus loss percent by hundred into cost price.
So ఈ ఫార్ములాస్ గుర్తుపెట్టుకుంటే మనం ప్రాఫిట్ అండ్ లాస్లో ఏ క్వశ్చన్ వచ్చినా కూడా ఈజీగా చేసేయచ్చు అనమాట. సో ఇప్పుడు ఎగ్జాంపుల్ కొన్ని క్వశ్చన్స్ చూస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. చూద్దాం చూద్దాం చూడండి. A shopkeeper buy scientific calculator in bulk fifteen each.
ఒక్కొక్క సైంటిఫిక్ క్యాలిక్యులేటర్ ఫిఫ్టీన్ రూపీస్కి అయితే కొన్నాడు అనమాట. He sells them for forty each. So forty రూపీస్కి ఒక్కొక్క క్యాలిక్యులేటర్ ఫార్టీ రూపీస్కి అయితే అమ్మడం అయితే జరుగుతుంది అనమాట. ఒక్కొక్క క్యాలిక్యులేటర్కి ప్రాఫిట్ ఎంత వచ్చిందని అడుగుతున్నాడు. అదొక్కటే కాదు, అండ్ ఆల్సో దాంతోపాటు ప్రాఫిట్ పర్సెంట్ అని కూడా అడుగుతున్నాడు అనమాట. సో అసలు ప్రాఫిట్ ఎంత వచ్చింది, ఈచ్ క్యాలిక్యులేటర్కి ప్రాఫిట్ ఎంత వచ్చిందో చెక్ చేసుకుని నెక్స్ట్ దాని యొక్క ప్రాఫిట్ పర్సంటేజ్ అయితే కనుక్కోవాలి. కాస్ట్ ప్రైస్ చూద్దాం. కాస్ట్ ప్రైస్ ఈచ్ వన్ వచ్చేసరికి ఫిఫ్టీన్ రూపీస్తో క్యాలిక్యులేటర్ అయితే కొన్నాడు. నెక్స్ట్ వచ్చేసరికి ఫార్టీ రూపీస్తో మనకి సెల్లింగ్ ప్రైస్ ఒక్కోటి ఫార్టీ రూపీస్కి అయితే అమ్మాడు అనమాట. ఇప్పుడు ప్రాఫిట్ ఎంత వచ్చిందో చూద్దాం. ప్రాఫిట్ ఫార్ములా వచ్చేసరికి selling price minus cost price. So ఇందులోంచి ఇది మైనస్ చేస్తే మనకి ప్రాఫిట్ ఎంత అన్నది తెలుస్తుంది కదా. సో సెల్లింగ్ ప్రైస్ మనకి ఫార్టీ, సో కాస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఫిఫ్టీన్ అనమాట. So forty minus fifteen twenty minus fifteen twenty five, మనకు ప్రాఫిట్ అన్నది ట్వంటీ ఫైవ్ వచ్చింది. Next calculate the profit percent కూడా అడిగాడు. సో ప్రాఫిట్ పర్సెంట్ ఫార్ములా వచ్చేసరికి profit by cost price into hundred అనమాట. సో దీని ఫార్ములా వచ్చేసరికి profit by cost price into hundred. Profit already ఇప్పుడే మనం క్యాలిక్యులేట్ చేసాం twenty five. So by cost price వచ్చేసరికి మనకి ఫిఫ్టీన్ అనమాట. So into hundred. So మనం ఈజీగా క్యాన్సిలేషన్ చేసుకోవచ్చు. సో హండ్రెడ్ అన్నది మనకి ట్వంటీ టైమ్స్, అలాగే three times. Twenty five into hundred అంటే మనకి ఫైవ్ హండ్రెడ్ బై త్రీ. దీన్ని మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటే so one hundred and sixty six point six percent అలా వస్తుంది అనమాట. సో ఇలా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఇక్కడ ప్రాఫిట్ పర్సెంట్ అలాగే ప్రాఫిట్ ఫార్ములాస్ గుర్తుపెట్టుకుంటే ఇలా ఈ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ ఏమి ఇచ్చినా కూడా ఈజీగా చేయొచ్చు అనమాట. సో ప్రాఫిట్ క్వశ్చన్ ఫార్ములా వచ్చేసరికి selling price minus cost price అంటే సో మనం కొన్నది అలాగే అమ్మింది రెండు కలిపి మైనస్ చేసుకుంటే మనకి సో ప్రాఫిట్ ఎంత వచ్చిందో అలాగే లాస్ ఎంత వచ్చిందో తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ ప్రాఫిట్ పర్సెంట్ అంటే మనకి ప్రాఫిట్ బై క్యాలిక్యులేట్ చేస్తాం ముందు ప్రాఫిట్ అన్నది. So profit by cost price into hundred. So సింపుల్గా క్యాలిక్యులేషన్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూడండి. If the cost price of a book is one fifty. So one fifty rupees ఒక బుక్ కాస్ట్ వచ్చేసరికి one fifty rupees. Selling price one thirty seven point five zero. అడుగుతున్నాడు calculate the loss and percent loss on the book. So ఆ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ. సో అమ్మడం అయితే వన్ థర్టీ సెవెన్కి అయితే అమ్మాడు. సో లాస్ అయితే అడుగుతున్నాడు చూడండి. ప్రా లాస్ ఇక్కడ ఎంత లాస్ అయిందో క్యాలిక్యులేట్ చేయాలి. అలాగే దాంతోపాటు percentage loss, so percent loss కూడా క్యాలిక్యులేట్ చేయమన్నాడు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం క్యాలిక్యులేట్ చేయాలి, లాస్.
Loss formula వచ్చేసరికి cost price minus selling price. Cost price మనకి వన్ ఫిఫ్టీ, అలాగే సెల్లింగ్ ప్రైస్ వచ్చేసరికి one thirty seven point fifty. So answer అంటే ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ అనమాట. సో లాస్ ఎంత మనకి twelve point five. So next ఏంటి and percent loss and percent loss on the book. So so next loss percentage. So loss percentage formula వచ్చేసరికి loss by cost price into hundred. So loss అంటే ఇప్పుడే క్యాలిక్యులేట్ చేసాం twelve point five. So C P means cost price. Cost price ఎంత మనకి one fifty into hundred. So ఇప్పుడు ఇది సింపుల్గా క్యాలిక్యులేట్ చేసుకోండి. జీరో జీరో క్యాన్సిల్, అలాగే five two times, fifteen three times. So first of all twelve in twelve point five into two by three. So twelve point five into two అంటే మనకి fifty. So fifty by three eight point three some అలా వస్తుంది, eight point three percentage. So ఇదన్నమాట లాస్ అండ్ profit క్వశ్చన్స్ అయితే ఇలా ఉంటాయి. ఇంకా కొన్ని ఎగ్జాంపుల్స్ చూస్తే మీకు క్లారిటీ అయితే వస్తుందండి. A chair was purchased for four seventy. So మనకి కాస్ట్ ప్రైస్ ఇచ్చాడు. కాస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ఫిఫ్ ఫోర్ సెవెంటీ అంట చైర్ వచ్చేసరికి. Next sold at a profit కూడా ఇచ్చాడు మనకి ten percent. So next profit కూడా ఇచ్చాడండి ten percent. So then find selling price అయితే మనల్ని అడుగుతున్నాడు అనమాట. చూడండి కాస్ట్ ప్రైస్ అండ్ ప్రాఫిట్ ఇచ్చేసి సెల్లింగ్ ప్రైస్ అడిగినప్పుడు ఫార్ములా చూడండి, two hundred plus profit profit percent by hundred. So ఇలా ఇచ్చినప్పుడు ఒకవేళ మిమ్మల్ని లాస్ అని అడిగాడు అనుకోండి, మైనస్ లాస్ ఇట్ పర్సెంట్. చూడండి selling price is equal to cost price మనకు ఆల్రెడీ క్వశ్చన్లో ఇచ్చాడండి four seventy. So into hundred plus profit మనకి ten percent by hundred. So four seventy hundred plus ten one ten by hundred. So ఇక్కడ మనం జీరో జీరో క్యాన్సిలేషన్ చేసుకుంటే మనకి forty seven into eleven, so five hundred and seventeen selling price. Selling price మనకి five hundred and seventeen. So next example చూడండి, a person bought a table four ట్వంటీకి. ఇక్కడ చూడండి కాస్ట్ ప్రైస్ అయితే ఫోర్ ట్వంటీ ఇచ్చేసాడు. సో కాస్ట్ ప్రైస్ వచ్చేసరికి ఫోర్ ట్వంటీ, అలాగే సో లాస్ కూడా ఇచ్చాడు అనమాట. లాస్ వచ్చేసరికి ఫిఫ్టీన్ పర్సెంట్, లాస్ పర్సెంట్ వచ్చేసరికి fifteen percent. Next find the then find selling price. ఇలా ఫైండ్ the selling price అని అడిగినప్పుడు ఈ ఫార్ములా అయితే యూజ్ చేయాలన్నమాట. అట cost price into so hundred minus loss. ఇక్కడ మనకి లాస్ కదా ఇచ్చింది, లాస్ పర్సెంట్ ఇచ్చాడు ఫిఫ్టీన్ పర్సెంట్ అని, loss percent by hundred. So ఇక్కడ చూడండి కాస్ట్ ప్రైస్ వచ్చేసరికి మనకి four twenty. So hundred minus లాస్ పర్సెంట్ వచ్చేసరికి fifteen by hundred. So first of all hundred minus fifteen అంటే so eighty five by hundred. ఇక్కడ జీరో జీరో క్యాన్సిలేషన్ చేసుకోండి. Next ten eighty five five table cancel అవుతుంది కదండి, ఇది two times. Next seventeen times two, మళ్ళీ ఫార్టీ టూలో మనకి ట్వంటీ వన్ టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది కదా. Twenty one into seventeen, so twenty one into seventeen అంటే మనకి త్రీ ఫిఫ్టీ సెవెన్. సో ఇలా ఈజీగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇక్కడ మనకి కాస్ట్ ప్రైస్ అలాగే లాస్ పర్సెంట్ అలాగే ప్రాఫిట్ పర్సెంట్ ఇలా ఇచ్చి then find selling price అడిగినప్పుడు ఈ ఫార్ములా అయితే యూజ్ చేయాలన్నమాట. నెక్స్ట్ ఎగ్జాంపుల్ చూద్దాం రండి. Chair was sold for five hundred and seventeen. ఇప్పుడు చూడండి, మనకి సెల్లింగ్ ప్రైస్ ఇచ్చాడు, S P is equal to five hundred and seventeen. At a profit percent కూడా ఇచ్చాడు అనమాట. Profit percent is equal to ten percent. ఇక్కడ చూడండి, then find cost price అడుగుతున్నాడు. ఇక్కడ చూడండి, సెల్లింగ్ ప్రైస్ అడిగాడు, అక్కడ మనకి సెల్లింగ్ ప్రైస్ ఇచ్చి అలాగే ప్రాఫిట్ పర్సెంటేజ్ ఇచ్చి కాస్ట్ ప్రైస్ ఎంత, then find cost price of chair. చూడండి, దీనికి ఫార్ములా వచ్చేసరికి సో మనకి ఇదే ఫార్ములా అంట, బట్ చూడండి, so hundred plus profit percent by hundred కదా. సో మనం కాస్ట్ ప్రైస్ అడిగినప్పుడు దీన్ని రివర్స్ చేసి మనం ఫార్ములా అయితే యూస్ చేసుకోవాలన్నమాట. చూడండి, cost price is equal to selling price hundred by, so చూడండి హండ్రెడ్ ప్లస్ ప్రాఫిట్ కదా, so hundred plus profit percent. So అర్థమైంది కదండి దీనికి దీనికి డిఫరెన్స్. సెల్లింగ్ ప్రైస్ అడిగినప్పుడు first of all cost price into hundred plus profit by hundred. అదే ఒకవేళ కాస్ట్ ప్రైస్ అడిగితే మాత్రం సెల్లింగ్ ప్రైస్ ఇంటూ, సో దీన్ని రివర్స్ చేసుకుని ఈ ఫార్ములా అయితే యూస్ చేయాలన్నమాట. సో సెల్లింగ్ ప్రైస్ ఆల్రెడీ మనకి ఇచ్చాడు క్వశ్చన్లో five hundred and seventeen hundred by hundred plus profit కూడా మనకి ఇచ్చేసారనమాట hundred ten. So next five hundred and seventeen hundred by hundred plus ten అంటే one ten. So zero zero cancellation చేసుకుని మనం చేసుకుని ఆన్సర్ ఈజీగా చేసుకోవచ్చు, four hundred and seventeen answer. Next చూడండి, Ram sold a watch three hundred and seventy six. ఇక్కడ సెల్లింగ్ ప్రైస్ వచ్చేసరికి మనకి three hundred and seventy six. Next profit కూడా ఇచ్చాడండి three hundred and seventy six. Next loss percent కూడా ఇచ్చాడు అనమాట six percent. Then find cost price of watch. చూడండి, ఇక్కడ చూడండి, మనం సెల్లింగ్ ప్రైస్ ఇచ్చి లాస్ అడిగినప్పుడు మనం hundred minus loss percent by hundred రాసాం కదా. ఇప్పుడు కాస్ట్ ప్రైస్ అడిగినప్పుడు దాన్ని రివర్స్ చేసుకుని మనం ఫార్ములా అయితే యూజ్ చేయాలన్నమాట. So selling price into hundred by hundred minus loss percent. So selling price మనకి three seventy six hundred by Hundred minus loss percent వచ్చేసరికి సిక్స్ పర్సెంటేజ్ అంటే three seventy six by hundred by so hundred minus six అంటే నైంటీ ఫోర్. సో క్యాల్కులేషన్ చేసుకుంటే మనకి so answer four hundred. So ఇలా మనకి ప్రాఫిట్ అండ్ లాస్లో క్వశ్చన్స్ అడిగినప్పుడు ఇలా ఈజీగా అయితే సింప్లిఫై చేయొచ్చండి. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒక్కటే, ఇక్కడ ఒక లాజిక్ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ రివర్స్ చేసుకోవడం, అలాగే చిన్న చిన్న ఫార్ములాస్. ఈ ప్రాఫిట్ అండ్ లాస్లో ఈ ఫార్ములాస్ గుర్తుపెట్టుకుంటే ఏ టైప్ ఆఫ్ క్వశ్చన్స్ వచ్చినా కూడా ఈజీగా చేసేయచ్చు అనమాట. సో ఖచ్చితంగా ఈ కౌశలం skill test లో profit and loss minimum two questions అయినా అడుగుతున్నాడు అనమాట. సో జస్ట్ మీరు ఫార్ములాస్ గుర్తుపెట్టుకుంటే ఏ క్వశ్చన్ ఇచ్చినా కూడా ఈజీగా చేసేయచ్చు అండి. సో మర్చిపోదండి, వెళ్ళే ముందు తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి అయితే వెళ్ళండి. ఈ ఇన్ఫర్మేషన్ అన్నది ఇంకొంతమందికి రీచ్ అయ్యే హెల్ప్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా స్కిల్ టెస్ట్ మోడల్ పేపర్ ఎలా వచ్చిందన్నది నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. సో మర్చిపోకుండా వెళ్ళే ముందు ఒక లైక్ చేయండి, ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. అండ్ కొత్తగా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మీతో షేర్ చేస్తాను.